రాష్ట్రంలో రోజు రోజుకి సర్వేల సంఖ్య అయితే పెరుగుతుంది. అయితే అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి పయనీర్ పోల్ స్ట్రాటజీ సర్వే అయితే తన సెవెంత్ ప్రీపోల్ సర్వేని అయితే విడుదల చేయడం జరిగింది. దాదాపుగా ఇదే ఫైనల్ సర్వేగా మనం చెప్పుకోవచ్చు. ఆల్రెడీ ఇప్పటికే ఆరు ప్రీపోల్ సర్వేలను అయితే విడుదల చేయడం జరిగింది. మనం అన్నిటి గురించి కూడా గతంలో మాట్లాడుకుంటూనే వస్తున్నాం. తాజాగా కరెక్ట్గా ఎన్నికలు ఇంకా ఐదు రోజులు ఉన్న నేపథ్యంలో ఫైనల్ ప్రీపోల్ సర్వేని అయితే ఈరోజు విడుదల చేయడం జరిగింది. దాదాపుగా క్లియర్ కట్ ఎడ్జులతో ఇప్పటి వరకు ఏంటంటే ఇందులో ఆ కీన్ కంటెస్టెంట్ చాలా ఎక్కువ ఉండేవి. సో ఈసారి కీన్ కంటెస్టెంట్ తగ్గినాయి. ఎందుకనంటే వేవ్ అనేది అయితే వైసీపీకి లేదా టీడీపీకి ఎటో వైపు మారటంతో ఆ సీట్లు డిసైడింగ్ సీట్లుగా మారిపోయాయి. సో దీంతో ఆ పర్ఫెక్ట్ ఫ్యాక్టర్తో అయితే ఫిగర్స్ అయితే ఇవ్వటం జరిగింది. సో చూద్దాం ముందుగా దీని ఏ ఏ స్థానాల్లో ఎవరు గెలవబోతున్నారనేది మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూడొచ్చు, Pioneer poll strategies seventh prepoll survey final survey అని చెప్పి ఇవ్వడం జరిగింది. ఎప్పటి నుంచి తీసుకున్నారంటే ట్వంటీ ఫస్ట్ ఏప్రిల్ నుంచి ఫిఫ్త్ మే వరకు తీసుకున్నటువంటి సర్వే, అంటే రెండు రోజుల క్రితం వరకు తీసుకున్నటువంటి సర్వే. ఇది ఫైనల్ సర్వే. ఇంక దీని తర్వాత ఏమి ఈ సర్వేలు అయితే రావు, ఆఫ్టర్ ఎలక్షన్ తర్వాత వస్తే రావచ్చు. సో మనం ముందు శ్రీకాకుళం నుంచి స్టార్ట్ చేద్దాం. శ్రీకాకుళాన్ని ఆ లోక్సభను అయితే ఆ కూటమి గెలుచుకుంటుంది. ఆ ఇచ్చాపురం కూటమి, టెక్కలి కూటమి, పలాస మాత్రం కొంచెం ఆ టైట్ పోటీగా ఉన్నట్టుగా తెలుస్తుంది. పలాస అంటే గౌతు ఆ శిరీష తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేస్తుంది. సో కొంచెం అక్కడైతే ఆ టఫ్ కంటెస్టెంట్ అయితే కనపడుతుంది. ఇక పాతపట్నం వచ్చేటప్పటికి కూటమి, ఆముదాల వలస కూటమి, శ్రీకాకుళం కూటమి, నరసన్నపేట కూడా కూటమి. సో ఇక విజయనగరానికి వచ్చేస్తే విజయనగరం లోక్సభనైతే ఆ కూటమి గెలుచుకోబోతుంది, ఆ క్లియర్ ఎడ్జ్తో గెలుచుకుంటుంది. ఇక ఇందులో ఎచ్చెర్ల మాత్రం వైఎస్ఆర్సీపీ గెలుచుకుంటుందని చెప్తున్నారు. ఆ రాజాం కూటమి, బొబ్బిలి కూటమి, చీపురుపల్లి మళ్ళీ ఆ వైఎస్ఆర్సీపీ గెలుచుకున్నట్టు తెలుస్తుంది. చీపురుపల్లి అంటే అక్కడి నుంచి ఆ బొత్స సత్యనారాయణ పోటీ చేస్తున్నటువంటి కాన్స్టిట్యున్సీ అది, మంత్రి. సో గజపతి నగరం కీన్ కంటెస్టెంట్, నెల్లిమర్ల మాత్రం కీన్ కంటెస్టెంట్, ఇప్పటి వరకు ఏమీ చెప్పలేని పరిస్థితి. ఆ విజయనగరం మళ్ళీ కూటమి గెలుచుకోబోతుంది. ఇక అరకు వైసీపీకి ప్రధానంగా పట్టున్నటువంటి వాటిలో అరకు ప్రధానమైంది అని చెప్పుకోవచ్చు. అరకు లోక్సభను అయితే క్లియర్ ఎడ్జ్తో ఆ వైసీపీ కైవసం చేసుకోబోతుంది, అందులో డౌట్ లేదు. పాలకొండ మాత్రం ఒక కీన్ కంటెస్టెంట్ అయితే ఇక్కడ కనపడుతుంది ఎస్టీ వచ్చేటప్పటికి. ఆ Kurupam Y S R C P, Parvathipuram Y S R C P, Saluru Y S R C P, Arakuloya Y S R C P, Paderu keen contestant అయితే కనపడుతుంది. అలాగే ఆ రంపచోడవరం కీన్ కంటెస్టెంట్. గతంలో ఇవి ఆ వైసీపీకి కొద్దిగా ఎడ్జ్గా ఉన్నటువంటి సీట్లు, ఈ రెండు కూడా వైసీపీకి ఎడ్జ్గా ఉన్నటువంటి సీట్లు. బట్ ఇప్పుడు ఎడ్జ్ పోయి టైట్ పోటీ అయితే అవడం జరిగింది. సో ఎన్నికల నాటికి అది ఏమవుతుందో ఎవరూ చెప్పలేని పరిస్థితి. సో అది అది పూర్తిగా వైసీపీకి పట్టు. ఇక విశాఖపట్నం అత్యంత కీలకమైన జిల్లా, జగన్మోహన్ రెడ్డి రాజధాని రాజధాని అని చెబుతున్నటువంటి ప్రధాన ప్రాంతం. సో ఈ విశాఖ పార్లమెంట్ని అయితే వన్ సైడ్గానే కూటమి గెలుచుకోబోతుంది.
ఇక శృంగవరపు కోట ఆ కూటమి, భీమిలి కూటమి, విశాఖ తూర్పు కూటమి, దక్షిణం కూటమి, ఉత్తరం కూటమి, పశ్చిమం కూటమి, నాలుగు కూడా అంటే ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ ఆ రిపీట్ అయిందో తెలుగుదే అంతవేవలో కూడా తెలుగుదేశం పార్టీ ఆ నాలుగు సీట్లను గెలుచుకోవడం జరిగింది. సో ఇప్పుడు అదే సీన్ను మళ్ళీ రిపీట్ కాబోతుందని చెప్పి ఇక్కడ తెలుస్తుంది. గాజువాక కూడా ఆ కూటమి గెలుచుకోబోతుంది. ఇక అనకాపల్లి అనకాపల్లి వచ్చేటప్పటికి కూడా దా పార్లమెంటుని అయితే కూటమి గెలుచుకోబోతుంది. చోడవరం మళ్ళీ ఆ కూటమి, మడుగుల మాత్రం వైఎస్ఆర్సీపీకే ఉన్నట్టుగా తెలుస్తుంది. అనకాపల్లి కూటమి, పెందుర్తి కూటమి, యలమంచిలి కూటమి, పాయకరావుపేట టీడీపీ మహిళా అధ్యక్షురాలుగా ఉన్నటువంటి అనిత అయితే గెలవబోతుంది. ఇక్కడ నుంచి నర్సీపట్నం సీనియర్ నేత అయ్యన్న పాత్రుడు కూడా ఇక్కడ నుంచి అయితే ఈజీగా గెలవబోతున్నారు. ఇక్కడ వారు వన్ సైడ్ నర్సీపట్నంలో. సో అది పరిస్థితి. ఇక కాకినాడకు వచ్చేటప్పటికి తుని వైఎస్ఆర్సీపీకే ఉంది. ఇది మొదటి నుంచి కూడా వైఎస్ఆర్సీపీకి కొంచెం ఆ ఎడ్జ్ ఉన్నటువంటి ప్రాంతం. ప్రస్తుతానికి అది స్టిల్ కొనసాగుతుంది. ఆ ప్రత్తిపాడు కూటమి, పిఠాపురం ఆ pawan kalyan పోటీ చేస్తున్నటువంటి ఆ పిఠాపురంలో భారీ మెజార్టీతో కూటమి గెలవబోతుంది. కాకినాడ రూరల్ కూటమి, పెద్దాపురం కూటమి, కాకినాడ సిటీ కూటమి, జగ్గంపేట కూడా కూటమికే ఇవ్వటం జరిగింది. ఇందులో గతంలో ఒకటి రెండు కీన్ కంటెస్టెంట్ ఉండేవి గతంలో. సో ఇప్పుడు అవి కూడా ఇటు టర్న్ అవటం అయితే జరిగింది, కూటమికి టర్న్ అయ్యాయి. ఇక రాజమండ్రి కానీ మనం తీసుకుంటే రాజమండ్రి పార్లమెంట్ని ఈజీగా కూటమి గెలుచుకుంటుంది. అనపర్తి ఒకటి మాత్రం కొంచెం టైట్ పోటీలో ఉన్నట్టుగా మనకి తెలుస్తుంది. ఇక రాజానగరం కూటమి, రాజమహేంద్రవరం సిటీ కూటమి, రూరల్ కూటమి. రాజమహేంద్రవరం రూరల్ అంటే బుచ్చయ్య చౌదరి. సో కొవ్వూరు వచ్చేటప్పటికి మళ్ళీ ఇక్కడ కూడా కూటమి గెలవబోతుంది. నిడదవోలు కూటమి, గోపాలపురం మళ్ళీ కీన్ కంటెస్టెంట్ అయితే కనపడుతుంది. గోపాలపురం అంటే ప్రస్తుతానికి ఆ వైఎస్ఆర్సీపీ నుంచి హోంమంత్రిగా ఉన్నటువంటి తానేటి వనిత అయితే పోటీ చేస్తున్నటువంటి కాన్స్టిట్యున్సీ. గతంలో కొవ్వూరు నుంచి పోటీ చేసినటువంటి అనిత ఇప్పుడు గోపాలపురం నుంచి పోటీ చేస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి క్యాండిడేట్ మళ్ళీ కొవ్వూరికి అయితే వెళ్ళడం జరిగింది. సో ఎలాగ అక్కడ క్యాండిడేట్ ఓడిపోతాడు. ఇక్కడ మాత్రం ఆ మద్దిపాటి వెంకటరాజు టీడీపీ నుంచి ప్రస్తుతానికైతే కీన్ కంటెస్టెంట్ చెప్తున్నారు. బట్ టీడీపీకి ఆ ఫేవర్గా రావచ్చు అది. ఇక అమలాపురాన్ని మనం తీసుకుంటే అమలాపురం లోక్సభను అయితే కూటమి ఈజీగా గెలుచుకుంటుంది. ఆ రామచంద్రాపురం ఒకటి మాత్రం కీన్ కంటెస్ట్ అని చెప్తున్నారు. ఆ ముమ్మిడివరం కూటమి, అమలాపురం కూటమి, రాజోలు కూటమి, గన్నవరం కూటమి, కొత్తపేట కూటమి, మండపేట కూటమి దాదాపుగా ఈ ఒక్క కీన్ కంటెస్టెంట్ మినహాయిస్తే మిగిలిందంతా కూడా ఆ క్లీన్ షిప్ అని చెప్పుకోవచ్చు. ఇక నర్సాపూర్ వచ్చేటప్పటికి ఆ లోక్సభనైతే టీడీపీ ఈజీగా అంటే కూటమి ఈజీగా గెలుచుకోబోతుంది. ఇక ఆచంట నర్సాపురం నర్సాపురం నుంచి ప్రస్తుతానికి బీజేపీ పోటీ చేస్తున్నట్టుకుంది ఎంపీకి. సో ఆచంటకు వచ్చేటప్పటికి కూటమి గెలుస్తుంది. పాలకొల్లు నిమ్మల రామానాయుడు భారీ మెజార్టీతో గెలవబోతున్నాడు టీడీపీ నుంచి. నర్సాపురం కూటమి, భీమవరం కూటమి, ఉండి కూటమి, తణుకు కూటమి, తాడేపల్లిగూడెం కూటమి. సో ఉండి వచ్చేటప్పటికి మనకి త్రిపులార్ అయితే రఘురామకృష్ణరాజు అయితే పోటీ చేస్తున్నాడు, ఆయన కూటమి నుంచి అయితే గెలవబోతున్నాడు. మొన్నటి వరకు తాడేపల్లిగూడెం కొంచెం కీన్ కంటెస్టెంట్లో ఉండేది, బట్ ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి అయితే అది ఆ వేవ్ అయితే దీనికైతే మారినట్టుగా మనకు తెలుస్తుంది. సో వేవ్ తాడేపల్లిగూడానికి వీళ్ళైతే ఇవ్వడం జరిగింది. లాస్ట్ సర్వేలో ఇది కీన్ కంటెస్టెంట్లో ఉన్నటువంటి ప్రాంతం ఇది.
సో ఏలూరు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోకి వచ్చేటప్పటికి ఏలూరుని మనం తీసుకుంటే ఆ ఏలూరు లోక్సభను ఈజీగా తెలుగుదేశం పార్టీ కూటమి అయితే గెలవబోతుంది. గతంలో మాగంటి బాబు అక్కడి నుంచి ఎంపీగా ఉన్నారు రెండు వేల పద్నాలుగు సమయంలో. తర్వాత ఆయన తర్వాత ఓడిపోయారు. తర్వాత శ్రీధర్ అయితే ఎంపీ అయ్యాడు వైఎస్ఆర్సీపీ నుంచి. ప్రస్తుతానికి టీడీపీ నుంచి వేరే వ్యక్తి అయితే పోటీ చేస్తున్నారు. గుంటూరు ఉంగుటూరు ఉంగుటూరు కూటమి, దెందులూరు కూటమి. ఆ దెందులూరు కూడా మొన్నటి వరకు కీన్ కంటెస్టెంట్ లేదా వైఎస్ఆర్సీపీకి ఆ ఎర్జుగా చెబుతున్నటువంటి ప్రాంతం చింతమనేని ప్రభాకర్. సో తన మాస్ ఇమేజ్ అయితే ఈసారి పనిచేసినట్టుగా తెలుస్తుంది. ఆ ఎడ్జు వైసీపీ ఎడ్జు నుంచి ఈరోజు కూటమి వైపు అయితే పూర్తిగా టర్న్ అయినట్టుగా అయితే మనకు తెలుస్తుంది. ఆ క్యాంపెయినింగ్ కూడా చాలా గట్టిగా చేయటం, అందులోనూ ఆయనకి mass mass following, mass image ఉండటం అదంతా కూడా ఆ దెందులూరు ఆయనకి కలిసి వచ్చిందని చెప్పొచ్చు. ఇక ఏలూరు ఆ కూటమి ఇది కూడా మొన్నటి వరకు కీన్ కంటెస్టెంట్లో ఉన్నటువంటి ప్రాంతం ఇప్పుడు టీడీపీకి అంటే కూటమికి ఎడ్జిగా మారింది. సో అందుకనే చెప్పింది గత సర్వేలకి ఇప్పుడు సర్వేలకి చాలా మార్పులు వచ్చాయి. సో ఇప్పుడు పోలవరం మాత్రం ప్రస్తుతానికి వైఎస్ఆర్సీపీగా ఉన్నట్టుగా తెలుస్తుంది. బట్ క్షేత్రస్థాయిలో అయితే తెలుగుదేశం పార్టీ ఉమ్మడిగా కలిసి ఆ పనిచేస్తున్నట్టుగా తెలుస్తుంది. బట్ ప్రస్తుతానికి ఏళ్ళ సర్వేలో మాత్రం ఆ వైఎస్ఆర్సీపీకే స్వల్ప మెజార్టీతో గెలిచే అవకాశం ఉందని చెప్తున్నారు. భారీ మెజార్టీ అయితే ఏమి ఉండదు, ఆ స్వల్ప మెజార్టీ మేబీ నాలుగైదు వేల మెజార్టీ లోపే ఉండొచ్చు అనేది నా అంచనా. ఒకవేళ ఆ పార్టీ గెలిచినా ఈ పార్టీ గెలిచినా మేబీ నాలుగైదు వేలకు మించి అయితే ఉండకపోవచ్చు అనేది నా అంచనా. సో చింతలపూడి వచ్చేటప్పటికి కూటమికి కనపడుతుంది. నూజివీడు ఆ కూటమి, కైకలూరు కూడా ఆ కూటమికే కనపడుతుంది. ఇక మచిలీపట్నం లోక్సభనైతే కూటమి గెలుచుకోబోతుంది. ఆ గన్నవరం వల్లభనేని వంశీ దారుణంగా ఓడిపోబోతున్నాడు, ఇక్కడ కూటమి గెలవబోతుంది. గుడివాడ కొడాలి నాని దారుణంగా ఓడిపోబోతున్నాడు, ఇక్కడ కూటమి గెలవబోతుంది. పెడానా కూటమి, మచిలీపట్నం కూటమి, అవనిగడ్డ కూటమి, ఆ పెనమలూరు కూటమి, పామర్రు కూడా ఆ కూటమి దాదాపుగా క్లీన్ షిప్. ఏదైతే మచిలీపట్నం ఉందో దాదాపుగా ఆ క్లీన్ షిప్ అనేది చెప్పుకోవచ్చు మనం. ఇక విజయవాడ అత్యంత కీలకమైనటువంటి జిల్లాల్లో పార్లమెంట్లో విజయవాడ, ఇక్కడ కూటమి పార్లమెంట్ని అయితే గెలుచుకోబోతుంది. కేశినేని నాని తన సోదరుడైనటువంటి కేశినేని చిన్ని చేతిలో దారుణంగా ఓడిపోబోతున్నాడు. వాస్తవానికి కేశినేని నాని అహంకారమే ఇక్కడ దాకా తీసుకొచ్చింది. వాస్తవానికి ఆయన ఇండిపెండెంట్గా ఉన్న ఆయన గౌరవం ఏమన్నా దక్కేదేమో కానీ ఎప్పుడైతే వైసీపీ పార్టీలోకి వెళ్ళాడో ఆయన మీద ఉన్నటువంటి ఆ గౌరవం కూడా పోయింది. ఇంకోటి ఏంటంటే ఆయన ఆయన కూతురు తప్ప వేరొక ఏ వ్యక్తి కూడా ఆయనతో కలిసి పార్టీలోకి వెళ్ళని పరిస్థితి. చాలామంది అనుకున్నారు వైఎస్ఆర్సీపీలో ఆ కేశినేని నాని వెళ్ళిపోతే మొత్తం టీడీపీ కేడర్ అంతా వెళ్ళిపోద్ది అనుకున్నారు. కానీ ఒక్క కేశినేని నాని ఆయన కూతురు తప్ప పది మందిని కూడా తీసుకెళ్లి కండువాలు వేయించలేకపోయాడు కేశినేని నాని. సో అంటే తెలుగుదేశం పార్టీకి ఏ స్థాయిలో కొంచుకోవటం మనందరికీ అర్థమవుతుంది. అక్కడ కేశినేని చిన్ని గెలవబోతున్నాడు. ఇక తిరువూరు మాత్రం ప్రస్తుతానికి ఆ కూటమికే ఎడ్జ్ అయితే ఉన్నట్టుగా చెప్తున్నారు. విజయవాడ పశ్చిమం కూటమి, విజయవాడ సెంట్రల్ కూటమి, విజయవాడ తూర్పు కూటమి, మైలవరం కూడా కూటమి మొన్న వైసీపీ నుంచి వచ్చి చేరటం జరిగింది. సో అక్కడ కూడా కూటమి తెలుగుదేశం పార్టీ కూటమి గెలవబోతుంది. నందిగామ కూటమి, జగ్గయ్యపేట కూటమి, ఇక్కడ ఒక తిరువూరుని మినహాయించి మిగిలినంతా కూడా విజయవాడ క్లీన్ షిప్ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇది వైసీపీకి అతిపెద్ద ఎదురుదెబ్బ. అమరావతి ప్రభావం కూడా దాని మీద ఉంటుంది. ఇక గుంటూరు గుంటూరు లోక్సభను తిరుగు లేకుండా గెలుచుకుంటుంది. ఓకే, ఇకపోతే మరొక కీలకమైనటువంటి పా పార్లమెంటు గుంటూరు. ఇక్కడ ఈజీగా కూటమి అయితే గెలవబోతుంది. పెమ్మాని చంద్రశేఖర్ అయితే ఆ తుఫాను వేగంతో అయితే ఆయన దూసుకుపోతున్నారు. భారీ మెజార్టీ, లక్షన్నర పైన మెజార్టీ అని కూడా చెప్తున్న పరిస్థితి. ఇక ఎమ్మెల్యేలకు వచ్చేటప్పటికి తాడికొండ కూటమి, మంగళగిరి నారా లోకేష్ అయితే భారీ మెజార్టీతో నలభై వేలు పైబడి మెజార్టీతో గెలవబోతున్నాడు. పొన్నూరు కూటమి, తెనాలి కూటమి, తెనాలి అంటే నాదెండ్ల మనోహర్ జనసేన నుంచి పోటీ చేస్తున్న నాదెండ్ల మనోహర్ పోటీ చేస్తున్నాడు. ఆ పత్తిపారు కూటమి, గుంటూరు పశ్చిమ కూటమి, గుంటూరు ఆ తూర్పు కూడా ఆ కూటమి. గుంటూరు పశ్చిమ అంటే ఆ విడదల రజని ఇక్కడ నుంచి దారుణంగా ఓడిపోబోతుంది, కూటమి అయితే గెలవబోతున్నట్టుగా తెలుస్తుంది మనకి. ఇక నరసరావుపేట నరసరావుపేట లోక్సభనైతే తెలుగుదేశం పార్టీ కూటమి అయితే ఈజీగా గెలుచుకుంటుంది. ఇక పెదకూరపాడు కూటమి, చిలకలూరుపేట కూటమి, నరసరావుపేట మాత్రం వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్గా ఉంది. మొదటి నుంచి కూడా అది ఆ ఎడ్జే ఉంది, అదైతే ఈ రోజుకి కూడా కొనసాగుతుంది. సత్తెనపల్లి కూటమి అంబటి రాంబాబు దారుణంగా ఓడిపోబోతున్నాడు సత్తెనపల్లిలో. ఇక వినుకొండ కూడా ప్రస్తుతానికి వైఎస్ఆర్సీపీకే ఎడ్జ్ అయితే కనపడుతుంది. గురజాల కూటమి, మాచర్ల మాచర్ల మొన్నటిదాకా కీన్ కంటెస్టెంట్లో ఉండేది, ఇప్పుడు జూలకంటి బ్రహ్మానందరెడ్డి భారీ మెజార్టీతో అయితే గెలుస్తారని చెప్పి అంచనా వేస్తున్నారు. సో ఇప్పుడైతే దీన్ని కూటమికే ఇవ్వడం జరిగింది. ఇక బాపట్ల బాపట్ల లోక్సభకు వచ్చేటప్పటికి ఆ కూటమి అయితే భారీ మెజార్టీతో గెలుచుకుంటుంది. ఇక వేమూరు కూటమి, రేపల్లె కూటమి, బాపట్ల మాత్రం ఆ వైఎస్ఆర్సీపీకే ఎర్జీ కనపడుతుంది. ఇక పర్చూరు కూటమి, అద్దంకి కూటమి, గొట్టిపాటి రవికుమార్ భారీ మెజార్టీతో గెలవబోతున్నాడు. ఆ చీరాల కూటమి, సంతనూతలపాడు కూడా ఆ కూటమి అయితే గెలుచుకుంటుంది. ఇకపోతే ఒంగోలు ఒంగోలు పార్లమెంట్ అయితే కూటమి గెలుచుకుంటుంది. ఎర్రగొండపాలెం వైసీపీకి మొదటి నుంచి ఎర్జిగా ఉంది, అది నేటికి స్టిల్ కొనసాగుతూనే ఉంది. ఆ దర్శి కూటమి, ఒంగోలు కూటమి, కొండేపి కూటమి, మార్కాపురం కూటమి, గిద్దలూరు కూటమి, కనిగిరి కూటమి దాదాపుగా ఈ ఒక్క ప్రాంతాన్ని వదిలేసి ఎర్రగొండపాలెం ఒకటి వదిలేస్తే దాదాపుగా ఒంగోలు మొత్తం కూడా క్లీన్ షిప్ అని చెప్పి చెప్పుకోవచ్చు కూటమి. ఇకపోతే నెల్లూరు మరొక కీలకమైన నియోజకవర్గం, గతంలో వైఎస్ఆర్సీపీకి కంచుకోట. సో ఇక్కడ నెల్లూరు పార్లమెంట్ని అయితే ఆ కూటమి గెలుచుకోబోతుంది. కందుకూరు కూటమి, కావలి కూటమి, ఆత్మకూరు మాత్రం కీన్ కంటెస్టెంట్ స్టిల్ కనపడుతుంది. కొవ్వూరు కూటమి, నెల్లూరు సిటీ కూటమి, నెల్లూరు రూరల్ కూటమి, ఉదయగిరి మాత్రం వైఎస్ఆర్సీపీకి ఉన్నట్టుగా తెలుస్తుంది. సో ఇది కూడా ఇక్కడ ఒక కీన్ కంటెస్టెంట్, ఒక వైఎస్ఆర్సీపీ మినహా మిగిలింది మొత్తం కూడా ఆ క్లీన్ షిప్ అని చెప్పి మనం చెప్పుకోవచ్చు నెల్లూరులో. ఇకపోతే తిరుపతి తిరుపతి లోక్సభను అయితే కూటమి గెలుచుకోబోతుంది. సర్వేపల్లి కూటమి, గూడూరు కీన్ కంటెస్టెంట్ చెప్తున్నారు. సూళ్లూరుపేట కూటమి, వెంకటగిరి కూటమి, తిరుపతి కూటమి, శ్రీకాళహస్తి కూటమి, సత్యవేడు కూడా కూటమి, శ్రీకాళహస్తి బొజ్జల సుధీర్ అయితే ఇక్కడ నుంచి గెలవబోతున్నాడు. సో బియ్యపు మధుసూదన్ రెడ్డి, వైసీపీ నుంచి బియ్యపు మధుసూదన్ రెడ్డి ఆయన మీద అయితే గెలవబోతున్నాడు. ఇక సత్యవేడు మాత్రం వైఎస్ఆర్సీపీకే ఎడ్జ్ ఉన్నట్టుగా అయితే మనకు తెలుస్తుంది ఇక్కడ. ఇకపోతే చిత్తూరు చిత్తూరు లోక్సభను అయితే ఈజీగా కూటమి గెలుచుకుంటుంది. చంద్రగిరి కూటమి, నగరి రోజా, ప్రస్తుతం మినిస్టర్గా ఉన్నటువంటి రోజా నగరిలో ఓడిపోబోతుంది, ఇక్కడ కూటమి గెలవబోతుంది. గాలి భానుప్రకాష్, గాలి ముద్దు కృష్ణమనాయుడు ఆ కొడుకు గాలి భానుప్రకాష్ అయితే ఇక్కడి నుంచి గెలవబోతున్నాడు. ఆ గంగాధర నెల్లూరు మాత్రం వైఎస్ఆర్సీపీకే ఉంది, ఇది మొదటి నుంచి కూడా దాని కంచుకోట. చిత్తూరు కూటమి, పూతలపట్టు కూటమి, పలమనేరు కూటమి, కుప్పం కూడా కూటమి. గతంలో ఉన్నటువంటి ఈ గతంలో చిత్తూరు లాంటి ప్రాంతాలు కొంచెం కీన్ కంటెస్టెంట్లో ఉండేవి, బట్ ఇప్పుడు వేవ్ అయితే కూటమికి మారినట్టుగా సర్వేలో తెలుస్తుంది. ఇక కుప్పం chandrababu గారు అయితే భారీ మెజార్టీతో గెలవబోతున్నటువంటి ప్రాంతం. రాజంపేట రాజంపేట ఎంపీ స్థానాన్ని అయితే వైసీపీ గెలుచుకుంటున్నట్టుగా మరి ఇక్కడ సర్వేలు అయితే చెబుతున్నారు. ఇక్కడ నుంచి బీజేపీ నుంచి నల్లారి కిషోర్ ఎక్స్సీఎం ఎవరైతే ఉన్నారో ఆయన అయితే పోటీ చేస్తున్నారు. ఇక Rajampet Y S R C P, Koduru Y S R C P, Rayachoti Y S R C P, Thamballapalle T D P, Pileru T D P, Madanapalle T D P, Punganur Peddireddy Ramachandra Reddy మళ్ళీ వైఎస్ఆర్సీపీ. మొత్తంగా మూడు ప్రాంతాలు అయితే తెలుగుదేశం పార్టీ గెలుచుకుంటుంది. బట్ అంటే ఇక్కడ దా అంటే మూడు ప్రాంతాలు వైఎస్ఆర్సీపీ, మూడు ప్రాంతాలు టీడీపీ గెలుచుకుంటుంది, కూటమి గెలుచుకుంటుంది. బట్ పార్ల పార్లమెంట్ స్థానం వచ్చేటప్పటికి వైఎస్ఆర్సీపీ గెలుచుగా ఉన్నట్టు తెలుస్తుంది. బట్ చివరి సెకండ్లో ఓటింగ్ సరళను బట్టి అది టీడీపీకి మారిన ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే లేదు. ఇక కడప వైసీపీకి కంచుకోటగా చెప్పుకునే కడప లోక్సభను అయితే గెలుచుకోబోతున్నారు ప్రస్తుతం అవినాష్ రెడ్డి. ఏదైతే వివేక హత్య కేసులో ప్రధాన ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి అవినాష్ రెడ్డి అయితే ఎంపీగా పోటీ చేస్తున్నాడు. అయితే ఈజీగా అంత ఈజీ ఏం కాదు, ఇక్కడ చెప్పినంత ఈజీ అయితే ఏం కాదు, మెజారిటీ అయితే భారీగా తగ్గిపోతుంది, అందులో సందేహం లేదు. లాస్ట్ టైం దాదాపు లక్షన్నర మెజారిటీ పైన ఉన్నట్టుగా ఉంది. బట్ ఇప్పుడు మాత్రం యాభై వేల లోపే మెజారిటీ ఉంటుందని ఒక అంచనా. ఎందుకంటే అక్కడ నుంచి షర్మిల పోటీ చేస్తుంది ప్రధానంగా. అలాగే టీడీపీ నుంచి కూడా ఒక యువనేత అయినటువంటి భూపేష్ రెడ్డి అక్కడి నుంచి పోటీ చేస్తున్నాడు. సో ఫైట్ అయితే చాలా టైట్గా ఉంటుంది. ముఖ్యంగా కొన్ని అంచనాల ప్రకారం ఏంటంటే షర్మిలకే కొంత ఎడ్జ్ ఉండొచ్చు అని కొన్ని అంచనాలు కూడా ఉన్నాయి. బట్ వీళ్ళు మాత్రం కడపన అయితే వైఎస్ఆర్సీపీకి ఇవ్వడం జరిగింది. ఇక బద్వేలు వైఎస్ఆర్సీపీ, కడప మాత్రం కీన్ కంటెస్ట్ ఉంది. బట్ కొన్ని సర్వేలు అయితే ఆ కూటమికే ఇచ్చాయి. కడప ప్రాంతంలో వైఎస్ఆర్సీపీ బలహీనపడింది. సో దానికి ఇది కూడా ఒక ఉదాహరణ. కీన్ కంటెస్టెంట్ గతంలో వైసీపీకి ఇచ్చినటువంటిది ఇప్పుడు కీన్ కంటెస్టెంట్కి ఇచ్చింది. సో పులివెందుల జగన్మోహన్ రెడ్డి గెలవబోతున్నాడు. బట్ మెజార్టీ అయితే బాగా తగ్గిపోతుంది, యాభై వేలు లోపే. గతంలో ఎనభై వేలు ప్లస్ వచ్చినట్టుంది, ఇప్పుడు తొంభై వేలు దాకా వచ్చినట్టుంది. ఇప్పుడు మాత్రం నలభై వేలకు ముప్పై వేలకు మించి అయితే వచ్చే అవకాశం లేదని చెప్తున్నారు. షర్మిల అయితే తీవ్రంగా డ్యామేజ్ చేస్తుంది. ఇకపోతే కమలాపురం జగన్మోహన్ రెడ్డి మేనమామ అక్కడ గెలవబోతున్నాడు. ఆ జమ్మలమడుగు మాత్రం ఈసారి తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకోబోతుంది. ప్రొద్దుటూరు మళ్ళీ వైఎస్ఆర్సీపీకి ఉంది. మైదుకూరు మాత్రం మళ్ళీ ఆ కూటమి గెలవబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇక నంద్యాల నంద్యాల లోక్సభను అయితే వైఎస్ఆర్సీపీ గెలుచుకుంటున్నట్టు వీళ్ళు చెప్తున్నారు. ఆళ్లగడ్డ కూటమి, శ్రీశైలం కూటమి, నందికొట్కూరు మాత్రం వైఎస్ఆర్సీపీ, పాణ్యం మొదటి నుంచి కంచుకోట వైఎస్ఆర్సీపీ, నంద్యాల వైఎస్ఆర్సీపీకి ఉంది. బనగానపల్లె మాత్రం మళ్ళీ తెలుగుదేశం పార్టీ గెలుస్తున్నట్టుగా తెలుస్తుంది. మళ్ళీ దోన్ వచ్చేటప్పటికి మళ్ళీ వైఎస్ఆర్సీపీకే ఉన్నట్టుగా తెలుస్తుంది. కర్నూలు కర్నూలు లోక్సభను అయితే ఈజీగా ఫ్యాన్ గెలుచుకునే అవకాశం ఉంది జగన్మోహన్ రెడ్డి అంటే వైఎస్ఆర్సీపీ. అయితే కర్నూలు ప్రాంతం మాత్రం అసెంబ్లీ మాత్రం కూటమి గెలుచుకోబోతుంది. పత్తికొండ వైఎస్ఆర్సీపీ, కోడుమూరు వైఎస్ఆర్సీపీ, ఎమ్మగనూరు మాత్రం టీడీపీ, మంత్రాలయం టీడీపీ, ఆదోను మళ్ళీ వైఎస్ఆర్సీపీ, ఆలూరు వైఎస్ఆర్సీపీ అయితే గెలుచుకోబోతున్నాయి. ఇక అనంత అనంత లోక్సభను అయితే కూటమి గెలుచుకోబోతుంది. రాయదుర్గం కూటమి, Uravakonda Payyavula case already sitting M L A గెలవబోతున్నాడు కూటమి, గుంతకల్లు కూటమి, తాడిపత్రి కూటమి, సింగనమల మాత్రం కీన్ కంటెస్టెంట్ టీడీపీ నుంచి ఆ బండారు శ్రావణి అయితే అక్కడ పోటీ చేస్తుంది. బట్ కొన్ని సర్వేలు అయితే బండారు శ్రావణికి ఇవ్వడం జరిగింది, బట్ ఇక్కడ కీన్ కంటెస్టెంట్ అయితే ఇచ్చారు. అనంతపురం కూటమి, కళ్యాణదుర్గం మళ్ళీ ఇక్కడైతే కీన్ కంటెస్టెంట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక హిందూపూర్ హిందూపూర్ లోక్సభకు వచ్చేటప్పటికి కూటమి గెలవబోతుంది. రాప్తాడు కూటమి, మడకశిర మాత్రం కీన్ కంటెస్టెంట్ ఉంది. గతంలో వైఎస్ఆర్సీపీ గెజ్జి ఉండేది, ఇప్పుడు కీన్ కంటెస్టెంట్ అంటే వాళ్ళ ఫేవర్ తగ్గింది అక్కడ. హిందూపూర్ ఆ బాలకృష్ణ ఈజీగా గెలవబోతున్నాడు కూటమి. ఆ పెనుగొండ కూటమి, పుట్టపర్తి వైఎస్ఆర్సీపీకి ఉంది. ధర్మవరం మాత్రం కొంచెం ఆ బీజేపీకి ఇచ్చిన నేపథ్యంలో కొంచెం ఇదైతే ఉంది. మొత్తంగా ప్రస్తుతానికైతే వైసీపీ నుంచి కీన్ కంటెస్టెంట్ అయితే రావడం జరిగింది. చూడాలి, కదిరి మళ్ళీ ఆ కూటమి గెలుచుకోబోతుందని చెప్పి చెప్పడం జరిగింది. సో ఇక సీట్లు కన్నా మనం ఎక్స్పెక్టెడ్ సీట్లు అంటే ఇప్పటి వరకు మనం చేసినట్టు మాట్లాడుకున్నటువంటి ఈ మొత్తాన్ని కన్నా మనం పరిశీలిస్తే కూటమి ఇరవై ఎంపీ స్థానాలు అంటే ఇరవై పార్లమెంటు స్థానాలు, నూట ఇరవై ఆరు ఎమ్మెల్యే స్థానాలు, అసెంబ్లీ స్థానాలు గెలుచుకోబోతుంది. అంటే కూటమి మొత్తంగా కలిపి. ఇక వైఎస్ఆర్సీపీ ఐదు ఎంపీ స్థానాలు గెలుచుకోబోతుంది, ముప్పై మూడు ఎమ్మెల్యే స్థానాలు అయితే గెలుచుకోబోతుంది. ఇక కీన్ కంటెస్టెంట్ వచ్చేటప్పటికి పార్లమెంట్లో అయితే ఏమీ లేవు, కానీ ఆ ఎమ్మెల్యే సీట్లు మాత్రం పదహారు సీట్లు ఉన్నాయి. పోనీ పదహారు సీట్లలో చెరిసగం గెలుచుకుంటారు అనుకున్నా, ఎందుకంటే ఇవన్నీ కీన్ కంటెస్టెంట్ టఫ్ పోటీ ఉన్నటువంటి ప్రాంతాలు. వాస్తవానికి మూడొంతులు కూటమి గెలుచుకోవచ్చు, ఎందుకనంటే లాస్ట్లో ఈ సైలెంట్ ఓట్ ఫ్యాక్టర్ అనేది వేవ్ వైపు మారుతుంది. ఎవరు గెలుస్తారనే వేవ్ అయితే వస్తుందో ఆటోమేటిక్గా ఆ ఓటు ఫ్యాక్టర్ అటు మారిపోతుంది. అది ఎప్పుడా కూడా సర్వేలో తెలవదు, ఈ సైలెంట్ ఓటు ఫ్యాక్టర్ అనేది సర్వేలో రాదు, అది ఎన్నికల టయానికి బయటపడుతుంది. సో అలా బయటపడితే ఖచ్చితంగా అది కూటమికే ప్లస్ అవుద్ది. పోనీ లేదు చెరిసగం గెలుచుకున్నా కానీ అందులో ఎనిమిది సీట్లు కూటమి గెలుచుకున్నా కానీ దాదాపుగా నూట ముప్పై నాలుగు సీట్లు అవుతుంది. అప్పుడు ముప్పై ఏడు సీట్లకు వైఎస్ఆర్సీపీ అయితే పరిమితమయ్యే అవకాశం ఉంది. ఇది మొత్తంగా తీసుకుంటే ఇక ఓట్ షేర్ని కానీ మనం పరిశీలిస్తే ఇక్కడ ఎన్డీఏ కంటే కూటమి మొత్తానికి యాభై ఒక్క శాతం ఓట్ షేర్ ఉంది, వైసీపీకి నలభై మూడు శాతం ఓట్ షేర్ ఉంది. అంటే దాదాపుగా యాభై శాతం ఓట్ షేర్ నుంచి నలభై మూడు ఏడు శాతం ఓట్ షేర్ అయితే కోల్పోయింది. కాంగ్రెస్ పార్టీకి ఒక నాలుగు శాతం ఓట్ షేర్ రావచ్చు, షర్మిల ప్రభావం కొంత కనపడుతుంది. అదర్స్కి అయితే రెండు శాతం ఓట్ షేర్ అయితే వస్తుంది. సో ఈ శాంపిల్స్ అన్ని ఎన్ని తీసుకున్నారు, ఎలా తీసుకున్నారు అనేది కూడా దాదాపుగా శాంపిల్ సైజు నలభై ఎనిమిది వేలు తీసుకున్నట్టు. ఆ జెండర్ జెండర్ రేషియో తీసుకుంటే ఆ యాభై ఐదు శాతం మంది పురుషులు, నలభై ఐదు శాతం మంది మహిళలను అయితే తీసుకుంటున్నట్టుగైతే మనకి తెలుస్తుంది. ఇది మొత్తంగా ఏదైతే పయనీర్ పోల్ స్ట్రాటజీ సర్వే ఉందో ఒక పెను ప్రకంపన సృష్టించే సర్వేనైతే final survey seventh pre poll final సర్వేనైతే విడుదల చేయడం జరిగింది. ఏది ఏమైనా కూటమి అధికారాన్ని చేపట్టడం ఖాయం. ఏదైనా ఒక ఐదారు సీట్లు లేదా మ్యాక్సిమం పది సీట్లు అటు ఇటులో వ్యత్యాసం ఉంటే ఉండొచ్చు తప్ప అంతకు మించి అయితే మారే అవకాశం లేదు. ఏది ఏమైనప్పటికీ కూడా కూటమి భారీ విజయం సాధిస్తుందని చెప్పి ఈ పో ఏదైతే ఈ పయనీర్ పోల్ స్ట్రాటజీ ఉందో తేల్చి చెప్పింది.